హాయ్ అండి, మేము ఇక్కడ రైల్వే స్టేషన్లో ఉండడానికి కారణం మా పాపకి స్కూల్ ఓపెన్ చేశారు కాబట్టి కడప నుంచి పూణే వెళ్తున్నాం అన్నమాట.
మమ్మీ
ట్రైన్లో పిల్లలు తినడానికని అమ్మ చాలా లగేజే పెట్టింది. లేకపోతే వాళ్ళు బాగా అల్లరి చేస్తారు. అప్పటికప్పుడు ట్రైన్ దిగి తీసుకోలేము కదా, కొన్నిసార్లు వస్తాయి కొన్నిసార్లు రావు మనం కొనుక్కోవాలనుకున్నా కూడా. అందుకని మా వాడు ఇక్కడ జామకాయ తినేటప్పుడు క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, అది అట్లనే యాడ్ చేస్తా వాడికి ఫ్యూచర్లో గుర్తుండడం కోసం. చూడండి ఒకసారి.
పచ్చిదే. తిను.
డాడీ తిన్నంగా వచ్చిందా?
మా ట్రైన్ వచ్చింది, ఎక్కాము. మా వాడు మా సీట్లో కన్నా మా ఎదురు సీట్లో, మా పక్క సీట్లో ఇంకా కొంచెం ముందుకెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుని ఉంటున్నాడు. సో వాడు ముద్దుగా ఉన్నాడని అందరు వాడిని కలిసి ముద్దు చేస్తున్నారు. డాన్సులు వేస్తాడు, ఆడుతున్నాడు. వాళ్ళు ఇచ్చే బిస్కెట్లు చాక్లెట్లు అన్నీ తీసుకుంటూ కాసేపు టైంపాస్ చేసుకున్నాడు. కానీ దాని తర్వాత బాగా చుక్కలు చూపించాడు మాకు. మొత్తానికి మేము పూణేలో దిగిపోయాము. క్యాబ్ బుక్ చేసాము. క్యాబ్ రావడానికి మాకు ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. ఈ టైం గ్యాప్లో మా వాడిని పట్టుకోవడం చాలా కష్టం. ఆ ఎస్కలేటర్ని ఎక్కాలంట దిగాలంట. అక్కడికి నేను 2-3 సార్లు వాడిని తీసుకుని ఎస్కలేటర్ మీద ఎక్కి దిగాను. అయినా కూడా మా వాడు సరదా తీరలేదు. వదలండి నేను పారిపోతాను, లేదా నన్ను ఎత్తుకోండి అని తిరుగుతున్నాడు. మాకు వాడిని ఎత్తుకొని తిరిగేంత ఓపిక లేదు, ఆల్రెడీ జర్నీ చేసి అలసిపోయాము. సో మొత్తానికి మా క్యాబ్ అయితే వచ్చేసింది, ఎక్కాము. ఇక్కడ మా పాప అందరూ సీట్ బెల్ట్ పెట్టుకోండి అని చెప్తుంది, అందుకే నాకు నవ్వు వచ్చింది. కరెక్ట్గా మేము ఫాల్కి రోజు దిగామన్నమాట పూణేలో. సో ఫైనల్లీ మా అపార్ట్మెంట్కి అయితే రీచ్ అయిపోయాము. లగేజ్ మొత్తం తీసుకొని మేము లిఫ్ట్లో వెళ్ళిపోతున్నాం. మేము ఉండేది 5th floor. అదృష్టం కొద్దీ ఆ రోజు కరెంటు పోలేదు. కరెంటు పోతే ఈ పిల్లలతో లగేజ్ వేసుకొని పైకి ఎక్కాలంటే దేవుడు కనపడేవాడు. దేవుడు మొత్తానికి మమ్మల్ని కరుణించాడు. సో ఆ లిఫ్ట్ మమ్మల్ని ఇంకా చాలు మీరు వెయిట్ చేసింది వెళ్ళిపోండి, సో వెయిట్ చేసింది చాలని లిఫ్ట్ మమ్మల్ని బయటికి తోసేసింది. ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మో ఇల్లు చూసే చాలా భయమేసింది. మొత్తానికి పిల్లల కోసం మ్యాగీ చేసి, మా కోసం కలర్ రైస్ చేసి ఎగ్స్ బాయిల్ చేశాను. కలర్ రైస్ అంటే ఏం లేదు, సింపుల్గా మనం ఆనియన్, టొమాటో, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని రైస్ని వండేస్తాం కదా. సో అట్లా సింపుల్ బగారా రైస్ లాగా రైస్ చేసుకున్నాక పిల్లల కోసం మ్యాగీ, తర్వాత మాకైతే బగారా రైస్ అండ్ ఎగ్స్ అనమాట.
So simple rice.
సో అవి తినేసి ఇల్లంతా సర్దేసుకొని పీస్ఫుల్గా పిల్లల్ని రెడీ చేసుకొని కాసేపు అలా పార్క్లో తిరిగితే అన్న మైండ్ ప్రశాంతంగా ఉంటుందని మేము బయటికి బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ లిఫ్ట్లో కూడా పిల్లలు కొట్టుకుంటున్నారు. ఏంటంటే అవి ఉంటాయి కదా first floor, second floor, third floor అనేవి, అవి మేము నొక్కాలి, మేము నొక్కాలి, మేము నొక్కాలి. అక్క ఏం చేస్తే తమ్ముడు అది చేయాలన్నమాట. మొత్తానికైతే కిందకి వచ్చేసాము. చూసారా ఎంత పీస్ఫుల్గా ఉందో. ఏంటో పూణేలో ఇలానే ఉంటుంది వాతావరణం, చాలా మంచిగా ఉంటుంది. ఎక్కువ ఎండలు అయితే అస్సలు కొట్టవు.
ఆడుకుంటున్నాము అని తెలిసే లోపే బాల్యం అయిపోతుంది. దాని తర్వాత చదువు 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 అని చెప్తారు. ఆ చదువులు అయిపోయాక ఇంకా ఓకే, మహా అయితే ఒక 3-4 ఏళ్ళు గ్యాప్ ఇస్తారు, కెరియర్లో జాబ్ చేసుకో లేదా ఇంకేమన్నా చేసుకో అని చెప్పి. దాని తర్వాత పెళ్ళి అంటారు. పెళ్ళి అయ్యాక పిల్లలు అంటారు. పిల్లలు పుట్టాక వాళ్ళని ఆడించుకోవడానికి, వాళ్ళ ముక్కు మూతి ముడ్డి కడుక్కోవడానికే సగం జీవితం అయిపోతుంది. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలంటే కనీసం ఒక 15 ఇయర్స్ వచ్చే వరకు మనం వాళ్ళకి సేవ చేస్తూనే ఉండాలన్నమాట. ఏంటో లైఫ్ అసలు అర్థమే అవ్వదు. ఇది వచ్చేసి నేను ఫలూదా తీసుకున్నాను. ఫలూదా చాలా బాగుంటుందండి. నేను కడపలో తిన్నాను కానీ నాకైతే అసలు నచ్చలేదు. పూణేలో ఫలూదా చాలా బాగుంటుంది. కుల్ఫీ కూడా చాలా బాగుంటుంది. మేము ఎవరైనా సో మహారాష్ట్రలో ఉంటే ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ అని చెప్తాను. ఫుడ్ బాగోదు కానీ ఇలాంటివి మాత్రం బాగుంటాయి. సో మేము ఇంక ఇక్కడ ఎగ్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంక ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సారీ, నెక్స్ట్ డే ఈవినింగ్. మా వాడిని కిందికి తీసుకొచ్చాను, కాసేపు ఆడుకుంటాడని ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు.
బాగుందా టీ? నేను తాగి సింక్ దగ్గర పెడితే దాన్ని తెచ్చుకొని ఓవర్ యాక్షన్ చేస్తానవా? బాగుందా?
బాగుందా టీ?
టీ బాగుందా?
టీ తాగుతారవా?
టీ బాగుందా?
టీ.
ఎంతైంది టైం? ఎంతైంది?
ఆకుకూర పప్పు చేద్దామని మెంతాకు తెచ్చానండి. ఇదేనండి ఇది రోజుటి వీడియో. సో రేపటి నుంచి రిషితాని స్కూల్కి పంపించాలి, యూనిఫామ్ అవన్నీ కలెక్ట్ చేసుకొని. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.